మార్నింగ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ స్రవంతిని మాట్లాడుతున్నాను. ఏంటంటే ఈరోజు నాకు ఒక మెసేజ్ వచ్చింది యూట్యూబ్ నుండి. ఏంటంటే మినీ మానిటైజర్ చేసుకోవాలనేసి వాచ్ అవర్స్ అయితే 3200 అయినట్టయితే నాకు మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ని చేసి ఆ ఆనందంలో నేనైతే మీ అందరితో షేర్ చేసుకుందాం అనేసి ఈ వీడియో తీస్తున్నాను. మీ అందరి సపోర్ట్ మూలంగానే నేను ఇంతవరకు రాగలిగాను. నేను ఛానల్ పెట్టి 1.5 ఇయర్ అవుతుంది, అయినా కూడా వెయిట్ చేస్తున్నాను, ఇంకా కూడా రావట్లేదు అనేసి. ఈరోజే నాకైతే 3200 వాచ్ అవర్స్ కంప్లీట్ అయినట్టు మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ ద్వారా నేను మీకు నా ఆనందాన్ని షేర్ చేసుకుంటున్నాను. దీని వెనకాల నా కష్టం, మా ఆయన సపోర్ట్, మెయిన్ మా ఆయన సపోర్ట్ మూలంగానే నేను ఈ ఛానల్ పెట్టగలిగాను. లేకుంటే నేనైతే ఛానల్ పెట్టలేకపోయాను. నేను తీసే వీడియోలో నచ్చినా నచ్చకపోయినా మీరందరు నన్ను ఆదరిస్తున్నారు. ఇంకా నన్ను ఆదరిస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇలాంటి వీడియోస్ మరెన్నో చేయాలని మీరందరు నన్ను ఆశీర్వదించండి. మీ అందరి ఆశీర్వాదం నాకు ఎల్లకాలం ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మీరే నా అన్ని ఆత్మ బంధువులు, రిలేటివ్స్ ఏదైనా అన్ని మీరే అని మీతో షేర్ చేసుకుంటున్నాను. వేరే ఎవరికి కూడా తెలియదు. ఇందాకే ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది మెసేజ్ వచ్చి, హాఫ్ అన్ అవర్ కూడా కాదు, ఒక 10 మినిట్స్ అవుతుంది మెసేజ్ వచ్చి. ఆ మెసేజ్ రాగానే నేను మీతో అయితే షేర్ చేసుకోవాలని వెంటనే ఫోన్ తీసి వీడియో అయితే తీశాను. ఈరోజు అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది. నాకు ఇంత వాచ్ అవర్స్ రావడానికి సపోర్ట్ చేసిన మీకైతే నేను చాలా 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 రుణపడి ఉంటాను. ఇలాంటి అవకాశం నాకు మళ్ళీ వస్తుందని, ఒక ఇంటి దగ్గర ఉండి కూడా ఇలా చేయొచ్చు, ఇలా సంపాదించవచ్చు, ఇలా వీడియోస్ తీసి పెడితే కొంచెం మనకి సపోర్ట్గా ఉంటుంది అనే ఆలోచన నాకు లేకుండే. కానీ మా హస్బెండ్ అయితే నేను ఛానల్ పెట్టిస్తాను, పిస పిస ఆలోచించకుండా ఇదొకటి దీని మీద ఆలోచన పెట్టేసే అనేసి నాకు సపోర్ట్ చేశారు. దాని ద్వారానైతే నేను అసలు యూట్యూబ్ అంటే ఏంటనేది కూడా తెలియదు నాకు. అట్లాంటి దాన్ని ఇప్పుడు వీడియోస్ తీయడం, రిలేటివ్స్తో కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా నన్ను ఇంతగా ఆదరిస్తున్నారు. ఇలా ఆదరిస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వ్యూస్ కూడా 7 lakhs views దాటాయి. మీ అందరూ ఇంతవరకు సపోర్ట్ చేశారు కాబట్టి నేను ఇంత ముందుకు రాగలుగుతున్నాను. ఇంకా కూడా నన్ను ఆదరిస్తారు అనుకుంటున్నాను. ఆదరిస్తారు కూడా. మీరందరూ నా బంధువులలాగా నేను భావిస్తున్నాను. నా అన్నలు, చెల్లెళ్ళు, నా పిల్లల సపోర్ట్ కూడా నాకుంది. నా పిల్లలు నాకు వీడియో తీయరా చిన్న అంటే పాపం వాళ్ళు స్కూల్కి వెళ్ళి వచ్చినా కూడా నాకైతే ఇంతవరకు అయితే స్టాండ్ లేకుండానే ఫోన్ ద్వారానే వీడియోస్ తీశాను. అలానే ఇంతవరకు రాగలిగాను. ఎందుకంటే అంత అమౌంట్ పెట్టే అంత కూడా లేదు. డైలీ 1 GB net తోటే నేను ఇట్లా వీడియోస్ తీయడము, నాకు వైఫై కూడా లేదు, ఇట్లా వీడియోస్ తీసి అప్లోడ్ చేయడము ఇట్లాంటివి అయితే చేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఆ అవకాశం నాకు వచ్చింది.
ఇప్పుడు ఇంకా ముందుకు వెళ్ళాలి. అలా ముందుకు వెళ్తూనే నేను ఇంకా అవకాశాలను ఎదుర్కొంటూ, మంచి చెడు కష్ట సుఖాలు అన్నీ వదిలేసి ఈ యూట్యూబ్ ద్వారానే నేను ఇంకా సంతోషంగా ఉంటున్నాను. ఏ కష్టమైనా, ఏ సంతోషమైనా, ఏ బాధ అయినా, ఏదైనా కూడా సంతోషాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను, బాధను కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఎలా అనుకుంటున్నారా? ఎంత కష్టం ఉన్నా నా వెనకాల దాచుకొని ముందుకు నవ్వుతూ వస్తున్నా. అందుకు కారణం మీరే. ఎందుకంటే ఇలా చేయడం మూలంగా కూడా మీరందరు నాకు సపోర్ట్ ఉంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. దాని వీడియో కూడా నేను ఈ వీడియో మధ్యలో పెడతాను. నాకైతే 3200 అయినాయి అన్నట్టుగా మెసేజ్ వచ్చింది కదా, ఆ మెసేజ్ నేను స్క్రీన్ షాట్ తీశాను. దాన్ని అయితే మీకు చూపెడతాను చూడండి. ఇంత సపోర్ట్ ఇచ్చిన మీ అందరికైతే నేను చాలా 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 కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇంకా నన్ను ఆదరించండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you friends, I love you, thank you, please forgive me, I'm sorry. నేనేమైనా తప్పులు చేస్తుంటే మీరు నన్ను క్షమించండి. మీ అందరూ నా అన్నలు, చెల్లెళ్ళు, అమ్మలు, తల్లులు చూసే ఎవరైనా అలా భావించి నేను ఈ వీడియోలో మీ అందరికీ చెప్తున్నాను, లేకుంటే చెప్పకపోయేదాన్ని. నా మనసులో ఉన్నదైతే నేను చెప్పాను ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా నన్ను ఆదరిస్తారని మీ అందరినీ కోరుకుంటున్నాను. నన్ను, నా ఫ్యామిలీ అందరూ, మీరందరూ బాగుండాలి, అందులో మేము బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, మరి thank you, thank you so much friends.